అంటే ప్రజలు ఎప్పుడైతే పదకొండు సీట్లే ఇచ్చారో ప్రతిపక్ష పార్టీకి, పెట్టుబడులు పెట్టే ఇన్వెస్టర్లకి కాన్ఫిడెన్స్, అరాచకాలకి ప్రజలు ఒప్పుకోవట్లేదు, ఏకపక్షంగా పీపీఎల్ రద్దు చేసినాక ప్రజలు ఒప్పుకోవట్లేదు, అది ఇన్వెస్టర్స్ గా కాన్ఫిడెన్స్. అందుకే ప్రజలు లీడర్ ఆఫ్ అపోజిషన్ పదవి కూడా రద్దు చేశారు కదా. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది చేస్తా అది చేస్తా అని అహంకారంతో మాట్లాడారు కనుక ప్రజలు చూడండి ఎలాంటి జడ్జ్మెంట్ ఇచ్చారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారండి. పీపీఎల్ రద్దు చే- రద్దు చేసిన దానివల్ల ఎంత ఇబ్బంది పెడ- పడుతున్నామో మా ఇద్దరు తెలుసండి. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ సైడ్ నేను పరిగెడుతున్నా, ఎలక్ట్రానిక్స్ కనుక పవర్ సైడ్ అన్న పరిగెడుతున్నా. Almost ten thousand crores liability మన పైన పడుతుంది. దాని నుంచి ఎట్లా బయటపడాలో మాకు పెద్ద భారంగా మారింది. అది పదివేల కోట్ల లైబిలిటీ. ఇట్టనే రద్దు చేసి ఏం సాధించాడండి నేను అడుగుతున్నా. పీపీఏ రద్దు అన్నాడు, ఏమైంది? ఏం చే- ఏం చేశాడు ఆయన? ఏం పీకాడు? ఎవరు ఉద్యోగాలు కోల్పోయారు? ఆంధ్ర రాష్ట్ర యువకులు. ప్రజాప్రభుత్వ అధికారంలోకి వచ్చింది. వైకాపా తీసుకున్న నిర్ణయాలను మేము రివ్యూ చేసాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తున్నాం because we believed in it. మేము రద్దు చేసాం, ప్రజలు హ్యాపీగా ఉన్నారు. అలాంటివి చేసాం తప్ప వాళ్ళు తీసుకున్న అన్ని నిర్ణయాలు రివర్స్ చేయాలని ఏనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు చెప్పలేదు. రివ్యూ చేయండి, గో ఆన్ మెరిట్.